ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ వల్ల నవీన్ యాదవ్ అట్లనే మాగంటి సునీత పోటీ చేస్తారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నమస్తే అండి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చూసుకుంటే ప్రస్తుతానికి గత చరిత్ర నుంచి కూడా ఇంతకుముందు జూబ్లీహిల్స్ ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉండే, దాని తర్వాత ఎప్పుడైతే ఈ నియోజకవర్గం వేరుపడ్డదో గతంలో పీజీఆర్ గారు ఇక్కడ డెవలప్మెంట్స్ ఉన్నాయి. దాని తర్వాత ఎవరయ్యా అంటే ఈ నియోజకవర్గానికి మాగంటి గోపినాథ్ గారే మా దేవుడు అని చెప్పేసేటటువంటి విషయం ఇక్కడ చూస్తూ ఉన్నాం మేము ఈ నియోజకవర్గంలో. అయితే ఇప్పుడు దాకా చూసుకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపినాథ్ గారి సతీమణి సునీతమ్మ గారిని ఇక్కడ బ్రహ్మరథం పట్టే విధంగా జనాలు ఇక్కడ మూమెంట్ ఉంది. ఖచ్చితంగా ఎందుకు గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు రెండు సంవత్సరాల పరిపాలనలో జరిగినటువంటి విషయాలు చూసుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానీ ఉచిత బస్సులు కానీ వీళ్ళు ఒకటే చెప్పుకుంటున్నారు, మేము బస్సు ఇచ్చాము, బస్సులో ఫ్రీగా తిరుగుతున్నారు అంటే ఈరోజు ఒక విషయం చూసుకుంటే ఒక పేద కూలీ ఈరోజు ఫ్రీగా బస్సు ఉందని చెప్పేసి ఎవరు తిరగరండి. ఒక సంవత్సరం ఇప్పుడు నెల మొత్తం మీద ఒక రోజు రెండు రోజులు వాళ్ళకు బస్సులో ప్రయాణించే అవసరం ఉంది కాబట్టి ఆ ఒక్క రెండు వందల రూపాయలు వాళ్ళు పెట్టుకోలేక కాదు, ఎవరు కూడా బస్సు ఉచితంగా అడగలేదు. ఎవరైతే ఉద్యోగరీత్యా బయట తిరుగుతూ ఉన్నారో, ఎవరైతే వాళ్ళు ఇన్కమ్ సోర్సెస్ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈరోజు ఫ్రీగా తిరుగుతున్నారు. వాళ్ళకి ఇన్కమ్ సోర్సెస్ ఉండి కూడా వాళ్ళు ఏమైనా ఉచిత బస్సులో తిరగడానికి కాదు, వాళ్ళకు ఉచిత బస్సు అంత అవసరం కూడా లేదని చెప్పేసి ఈ ఉచిత బస్సు అనే విషయము, ఈ పథకము ఫెయిల్యూర్ అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పగలను ఈ విషయంలో. రెండోది చూసుకుంటే రైతాంగ విషయంలో కానీ బయట వీళ్ళు ఇచ్చినటువంటి హామీల విషయంలో కానీ టెన్త్ పాస్ అయిన వాళ్ళకు పదివేలు ఇస్తామని చెప్పేసి, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు యాభై వేలు ఇస్తామని చెప్పేసి, పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళకు ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి, మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి యువతకు స్కూటీలు ఇస్తామని చెప్పేసి, ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ విషయంలో లక్షతో పాటు వీళ్ళు తులం బంగారం ఇస్తామని చెప్పేసి ఈ విధంగా మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి. కానీ నేను ఇప్పుడు చెప్తున్న వాటిలో ఏ ఒక్కటి కూడా వీళ్ళు సక్రమంగా చేసిన విషయము సక్రమం కాదు కదా, ఒక్క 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 మనిషికి కూడా వీళ్ళు ఇప్పుడు దాకా చేసిన దాఖలాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని జనాలు తిరస్కరిస్తున్నారు. వీళ్ళు ఎక్కడైతే ప్రచారాన్ని డోర్ టు డోర్ వెళ్తున్నారో డోర్ టు డోర్లో కూడా వీళ్ళని అక్కడ సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి సందర్భాలు కూడా మనం ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ మనం చూస్తూ ఉన్నాము. ఈ విధంగా వాళ్ళని తిరస్కరించే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మాగంటి సునీతమ్మ గారు ఇక్కడ ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ఆల్రెడీ గెలుపు దిశగానే ఉంది, భారీ మెజారిటీ కోసం మాత్రమే చూస్తున్నారనే విషయము మేము బాగా గట్టిగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా సునీతమ్మ గారు గెలుస్తున్నారు.
జూబ్లీహిల్స్ ఎలక్షన్ల ఏ పార్టీ గెలుస్తారు అనుకుంటున్నావు?
బీఆర్ఎస్ అనుకుంటున్నానండి.
ఎందుకే బీఆర్ఎస్?
ఎందుకంటే లాస్ట్ మనకు తెలంగాణ వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల మొన్నటి వరకు కేసీఆర్ ఉన్నప్పటి నుంచి మనం జూబ్లీ హిల్స్లో డెవలప్మెంట్ చూస్తే కేబుల్ బ్రిడ్జ్ కానీ, IT hub కానీ ఇలాంటివి చాలా చేసినారు. సో దాన్ని జనాలు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక బీఆర్ఎస్ సైడ్ మొగ్గు చూపుతున్నట్టు మాకు తెలిసిన సామాజిక.
మరి ప్రభుత్వం అధికారంలో కాంగ్రెస్ ఉంది, మరి అట్లా అభివృద్ధి అవుతుంది కదా వాళ్ళు గెలిస్తే.
అంటే వాళ్ళు ఇప్పటి వరకు ఇచ్చిన హామీలనే నెరవేర్చలేకపోయారు. సో వాళ్ళు ఏదైతే ఈడ హామీలు ఇస్తున్నారో, వాళ్ళు ఏదైతే ఈ బోరబండ కాన్స్ రీజన్లో వాళ్ళు సీసీ రోడ్లు పెట్టడం కానీ కేవలం తాత్కాలికంగా ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఎలక్షన్స్ వరకే వాళ్ళకి ఏదో నామమాస్తగా చేస్తున్నట్టు ఈడ ఈడ ఉన్నటువంటి జనాలు గ్రహిస్తున్నారు.
మరి ఆయన యూత్ నవీన్ యాదవ్ గెలిపిస్తే బాగుంటుంది అని అంటారు.
అంటే యూత్ నవీన్ యాదవ్ అంటే తనకున్న ఇమేజ్ ప్రకారం నవీన్ యాదవ్ ఉంటే ఓకే అన్నట్టు ఆయన పార్టీ తరపు నుంచి టికెట్ ఇచ్చిర్రు. కానీ రియాలిటీకి వస్తే ఈడ మైనారిటీ ఓట్లు ఎక్కువ, మైనారిటీలకు ఏ ఎలాంటి పెద్ద పీఠం వేయలే. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు వాళ్ళ క్యాబినెట్లో హోంశాఖ మంత్రి ఇచ్చి వాళ్ళకు పెద్ద పీఠం ఇచ్చిర్రు. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్లో వాళ్ళ క్యాబినెట్లో కానీ ఎక్కడ వాళ్ళకు స్థానం లేనటువంటి కొంచెం కొంత మేరకు అయితే నవీన్ యాదవ్ ఏదైతే ఉన్నారో స్థానికుడు మనం గెలవచ్చు అనే కాన్సెప్ట్ తోటి రేవంత్ రెడ్డి ప్లాన్ చేసి ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఆ చిన్న శ్రీశైలం యాదవ్, పైల్వాను అలాంటివి అన్నట్టు జనాల్లో ఇక్కడ కొంచెం భయభ్రాంతులను గిట ఒకసారి అధికారంలో వస్తే మళ్ళీ వీళ్ళ అధికారం చలాయిస్తారేమో అనేసి అది గిట్ట ఉన్నదండి.
అన్న, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అలా ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
జూబ్లీహిల్స్ ఎలక్షన్లో వంద శాతం ఇలా డౌట్ ఏం లేదు, బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధే నెక్స్ట్ మనకు బీఆర్ఎస్కి గెలిపిస్తుంది. కేసీఆర్ గారు చేసిన హామీలు, కేసీఆర్ గారు తీర్చిన హామీలు, ఆ పథకాలు ఏదైతే ఉన్నాయో, ఆ స్కీములు ఏదైతే ఉన్నాయో అవే జూబ్లీహిల్సే గెలిపిస్తాయి. జూబ్లీహిల్సే కాదు, రేపు రాబోయే ఆ పదకొండు మనకు బై ఎలక్షన్ కూడా ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళవి కూడా క్యాన్సిల్ చేసి, స్పీకర్ గారు క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అవి కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. ఎందుకంటే ముందు చేసిన పథకాలు, ముందు చేసిన ఇచ్చిన స్కీములే మనకి ఈసారి బీఆర్ఎస్కి అందరూ గెలిపిస్తారు, అది ప్రజలే గెలిపిస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ కాంగ్రెస్ ఇవాళ ఏదో అధికారంలో అనుకోకుండా వచ్చిన అధికారం, అది అధికారంలో వచ్చిందని చెప్పొద్దు, అనుకోకుండా వచ్చింది అది అధికారం. ఆ అనుకోకుండా వచ్చిన అధికారం పెట్టుకొని మేము అధికారంలో ఉన్నాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం, ఏం చేసినావా నువ్వు రెండు సంవత్సరాల నుంచి? ఇదే నా సూటి ప్రశ్న, సీఎం గారికే సూటి ప్రశ్న అనుకోండి. ఏం చేసిర్రు మీరు? ఏ మినిస్టర్ ఏం చేసిర్రు? ఏ మంత్ ఏ ఏ ఎమ్మెల్యే ఏం చేసిర్రు? ఎక్కడ ఉన్న ఆ చెత్త అక్కడనే ఉంది, ఎక్కడ ఉన్న పనులు అక్కడనే ఉన్నాయి. ఏ రోడ్ వేయలే, ఏది కొత్త స్కీమ్ అనేది వేయలే. ఇచ్చిన హామీలు నువ్వు ఏదైతే స్కీములు ఇచ్చినావో ఆ స్కీములు కూడా నువ్వు నెరవేర్చలేకపోతున్నావు. ఇవాళ నా దగ్గర డబ్బులు లేవు, నన్ను దొంగ అని చూస్తున్నారు. నువ్వు దొంగవే, నువ్వు దొంగ కాబట్టి దొంగని చూస్తున్నారు, దొంగని చూసినట్టు చూస్తున్నారు. నువ్వు ఇదే మాట నాకు ముందే చెప్పాలి, వాళ్ళు ప్రజలకు ముందే చెప్పి నువ్వు ఎలక్షన్కి వెళ్ళుంటే ఏది నేను దొంగని, నాకెవరు ఇయ్యరు, నేను చెప్పులు ఎత్తుకుపోతానని బ్యాంకులు ఎవరైనా అంటారని నువ్వు ముందే ఎలక్షన్ ముందు చెప్పుంటే నీకు ప్రజలు ప్రజలే బుద్ధి చెప్పేటోళ్ళు. ఇవాళ నువ్వు ఇక్కడ దాకా తీసుకొచ్చి నేను చేస్తాను, నేను అన్నీ నేను చూసుకుంటాను, నేను ఒక సంవత్సరం కడుపు మారే మార్చుకుంటాను, మీ స్కీములు అన్నీ తీర్చేస్తానని నువ్వే మీడియా ముందుకు వచ్చి వాగింది. ఇవాళ ఏమంటున్నావు, నాకు లేదు నాకు చెయ్యను అని చెప్పి చెప్పి నువ్వే మళ్ళీ మాట తిప్పినావు. ఇదే విధంగా రేపు కూడా ఇదే విధంగా రేపు కూడా మీరు జరిగే ఈ ఈ ఎలక్షన్ వరకు ఈ ఎలక్షన్ వరకు ఏ చేసినా సరే రేపు జరిగే ఈ ఎలక్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ బీఆర్ఎస్ భారీ మెజారిటీతో గెలుస్తుంది.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అలా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
అది ప్రపంచం అందరికీ తెలుసు. డ- గిల్ డల్లి గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలుసు. అక్కడ ఉన్న రాహుల్ గాంధీ భయపడుతున్నాడు, ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి కానీ, వాళ్ళ మినిస్టర్ కానీ, చీఫ్ మినిస్టర్ కానీ, నియోజకవర్గ నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే అది ఇప్పుడు నీకంత దమ్ము ధైర్యం ఉంటే పది మంది నీ దాంట్లో వచ్చినారు కదా కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళందరికీ రాజీనామా చెప్పి ఫస్ట్ రాజీనామా చెప్పి నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్కి పోవాలి. అది రాజీనామా కాలేదు, రాజీనామా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పలేదు. ఏదో అదృష్టమో దురదృష్టమో గోపీనాథ్ అన్న చనిపోయిండు. గోపీనాథ్ అన్న చనిపోయిన తర్వాత నువ్వు బై ఎలక్షన్ పెట్టినావు. బై ఎలక్షన్ పెట్టినావు అంటే కుప్పలు కుప్పలు డబ్బులు అహంకారంతో, డబ్బులు ఉంది నీ మతంతో పిచ్చవాడిగా ఖర్చు చేస్తున్నావు నువ్వు. పిచ్చవాడిగా ఖర్చు చేస్తే ఎన్ని ఖర్చు పెట్టినా ఎన్ని అబద్ధాలు హామీలు ఇచ్చినా కూడా నీకు గెలిచే పరిస్థితి లేదు. ఇక్కడ రహమత్ నగర్ కానీ, బోరబండ కానీ, యూసుఫ్గూడ కానీ, మోతీనగర్ కానీ, జూబ్లీహిల్స్ కానీ అన్నీ బీఆర్ఎస్కి బంపర్ మెజార్టీతో బీఆర్ఎస్కి యాభై రెండు బూతుల ఒక్కొక్క బూత్కి వచ్చేసి ఐదు వందల మెజార్టీ వస్తుంది.
హలో అన్న, ఐదు నిమిషాలలో
ఒక్కొక్క బూత్కి వచ్చేసి ఐదు వందల మెజార్టీ వస్తుంది.
వస్తున్నాం అన్న.
ఆ మెజార్టీ చూసి ఎలా నీకు ఓర్చుకోలేక నువ్వు రౌడీ యుద్ధం స్టార్ట్ చేస్తున్నావు. ఇక్కడ నవీన్ యాదవ్ని పెట్టి రౌడీ యుద్ధం, బెదిరించడం, భయపెట్టడం, చిన్న చిన్న పోరగాళ్ళకి ఫోన్ ట్రాక్ చేసి నీ దగ్గర చట్టం ఉందని చట్టానికి వాడుకుంటున్నావు.
వస్తున్నాం. సరే సార్, సరే సరే.
నువ్వు చట్టానికి ఇదే మాదిరిగా వాడుకుంటే రేపటి నాడు రానున్న రోజుల్లో నీకు ప్రజలే బుద్ధి చెప్తారు. తెలంగాణ ప్రజలు అంత పిచ్చి లేరు. తెలంగాణ ప్రజలు అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నారు అందరూ. ఉద్యమకారుల పార్టీ ఇది. తెలంగాణ కేసీఆర్ కొట్టాడి తెచ్చుకున్న పార్టీ ఇది. ఆష్టమాష్టగా ఏదో ఎవరో బిచ్చం పెడితే రాని పార్టీ కాదు ఇది. తెలంగాణ నల్ల యాభై రోజులు దీక్ష చేస్తే కూర్చున్న సీటు ఆ పార్టీ అది తెలంగాణ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే ఎవరో ఒకరు ఇస్తే తీసుకోవడానికి ఏమన్నా అది పేపర్ కాదు, అది ఒక జిరాక్స్ కాదు. అది కేసీఆర్ అంటేనే ప్రతి గుండెల్లో బ్లడ్ బ్లడ్ ఉంది. అలా కేసీఆర్ అంటే కేసీఆర్ అంటే ప్రతి ఊర్లో కేసీఆర్ అంటే ఇలా హనుమాన్ గుడి లేని ఊరు లేదు, కేసీఆర్ లేనిది పథకాలు లేదు ఇలా ఊర్లో. ప్రతి ఏ ఊరికి పో నువ్వు, IT రంగం చూడు, విద్యాశాఖ చూడు, అగ్రికల్చర్ చూడు, మున్సిపాలిటీ చూడు, ఎక్కడ చూడు ఇలా పిచ్చ పిచ్చగా ఇలా కేసీఆర్ డెవలప్మెంట్ చేసింది. అప్పులైంది అప్పులైంది అప్పులు ఎట్లా అవుతుంది రాష్ట్ర రాష్ట్రానికి డెవలప్మెంట్ అయినప్పుడు అప్పులు అవుతుంది. కొడుకు పుట్టినప్పుడు దానికి కొడుకుకి మనం ఏం చేస్తాం, సోక్ సింగారం పెద్ద కార్పొరేటర్ హాస్టల్లో తీసు హాస్టల్లో తీసుకెళ్తాం, హాస్పిటల్లో తీసుకెళ్తాం. అవన్నీ తీసుకెళ్ళినప్పుడు కొడుకుకి ఇదే అవుతుంది. ఇలా నా దగ్గర డబ్బులు లేదు డబ్బులు లేదు డబ్బులు ఎట్లా వస్తుంది నీకు? ఒక కంపెనీకి ఉపాధి ఉపాదానం చేసే టాలెంట్ లేదు నీకు.
జూబ్లీ హిల్స్లో ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నావు?
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అన్న.
ఎందుకు బీఆర్ఎస్?
అంటే కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధి అది గెలిపిస్తుంది అగిటి కోసం తమ్మ.
మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కానీ నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నది ఇప్పుడు దాకా ఒక్క నోటిఫికేషన్ రాలే. కేసీఆర్ వేసిన నోటిఫికేషనే మేము వేసినామని చెప్తుంది. ఇప్పుడు దాకా ఒక్క నోటిఫికేషన్ రాలే. నిరుద్యోగులు కూడా కోపంగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్సే కాదు, ఇప్పుడు వచ్చే ఒక థర్టీ అక్టోబర్ థర్టీ ఫస్ట్ దాకా ఇప్పుడు బై ఎలక్షన్ వస్తాయి అంటుర్రు. ఆ బై ఎలక్షన్లో పది మంది ఎమ్మెల్యే రాజీనామా చేసిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. స్థానిక ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.